అందరికీ నమస్కారం. ఈరోజు స్టార్లైట్ ఇన్స్టిట్యూట్ కేవీఆర్ సార్ దీనిలో జేసీఐ ఒంగోలు తరఫున జనరల్ బాడీ నాలుగో జనరల్ బాడీ నిర్వహించుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. మా జేసీఐ మెంబర్ ప్లస్ మంచి పిల్లలకి ఈ సంవత్సరం మంచి ర్యాంకులు తెప్పించిన మా కేవీఆర్ సార్కి ఫస్ట్ ముందుగా ధన్యవాదాలు. ఈడ మాకు అన్ని వసతులు కల్పించి ఈరోజు జనరల్ బాడీ జరుపుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఈడ కూర్చున్నందుకు మేము ఇవాళ మా జేసీఐ గురించి, పర్మనెంట్ భవనం గురించి మా పాస్ పూర్వీ పాస్ ప్రెసిడెంట్స్ అందరం మాట్లాడుకున్నాము. కొన్ని కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు, జేసీఐ అనేది ఒక నేషనల్ ఆర్గనైజేషను, దానిలో ఈ యాభై సంవత్సరం నాకు ప్రెసిడెంట్గా అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మా పూర్వ అధ్యక్షులు ఈరోజు జరిగిన కార్యక్రమాలు మంచిగా జరిగింది. కేవీఆర్ గారు హోస్ట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. జేసీఐ ఒంగోలు ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. ఇది ఎక్కువ కూడా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు యువత దీంట్లో సభ్యులుగా ఉంటారు. అయితే నలభై సంవత్సరాలు దాటినటువంటి ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సలహాదారులుగా ఉండి యువతని ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్తూ ఉంటారు. అలాంటి యువతకి ఈరోజు కేవీఆర్ స్టార్లైట్ అకాడమీలో నాలుగవ సర్వసభ్య సమావేశానికి చేయటానికి అవకాశం ఇచ్చినటువంటి కేవీఆర్ స్టార్లైట్ అకాడమీ వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో పూర్వాధ్యక్షులందరితో కలిసి కొన్ని ప్రత్యేకమైన హామీలు కూడా తీసుకోవడం జరిగింది. ముందుగా ఈ జేసీఐ ఒంగోలుకి ఒక భవనం అనేది నిర్మించడం అని, అలానే యాభైవ సంవత్సరం గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఒక తీర్మానానికి రావడం జరిగింది. ఇక్కడ నాలుగో సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క పూర్వ అధ్యక్షులకు మరియు సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంత చక్కటి ఆతిథ్యం ఇచ్చినటువంటి మా మన కేవీఆర్ స్టార్లైట్ అకాడమీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆవిడే మావిడ.
ఎక్కడ?
దొంగ.
ఇండిపెండెంట్.
ఆయిల్ వస్తుంది, నేను వేస్తా. పీస్ చేసుకోండి సార్.